విడిపోయి చెడుతున్న కమ్యూనిస్టులు ఇకనైనా కలవండి ఎర్రన్నలు.
విడిపోయి చెడిపోయిన కమ్యూనిస్టులు ఇకనైనా కలవండి ఎర్రన్నలు.
పంతాలు పట్టింపులు పక్కనెట్టి కలవండి కలవండి మాయన్నలు.
పంతాలు పట్టింపులు పక్కనెట్టి కలవండి కలవండి మాయన్నలు.
చీలిన జెండాలు ఒక జెండాగా మార్చి మనిషికొక్క గుండె జెండా ఉండాలన్న అదే అదే ఎర్ర జెండా ఎగరాలే ఎగరాలే నింగి నిండా. అదే అదే ఎర్ర జెండా
ఎగరాలే ఎగరాలే నింగి నిండా.
దొంగలంతా కూడి దేశాన్ని దోస్తుంటే మతాల మధ్యన మంటలు పెడుతుంటే, మతాల మధ్యన
మంటలు పెడుతుంటే, మతాల మధ్యన మంటలు పెడుతుంటే,
ప్రశ్నించే గొంతుల ప్రాణాలు తీస్తుంటే చూస్తూ ఊరు కోరు కామ్రేడ్లు,
చూస్తూ ఊరు కోరు కామ్రేడులు, చూస్తూ ఊరు కోరు కామ్రేడులు,
చూస్తూ ఊరు కోరు కామ్రేడా కలిసి పోరాడాలే మునగాడా.
చూస్తూ ఊరు కోకు కామ్రేడా కలిసి పోరాడాలే మునగాడా.
కలుగు విజయము మీకు కామ్రేడా, ఐకమత్యమే బలము మునగాడా.
కలుగు విజయం నీకు కామ్రేడా, ఐకమత్యమే బలము మునగాడా.
దారులు వేరైన గమ్యమంతా ఒకటి, మార్క్సు చెప్పిన మాట మరువొద్దు మనమంతా.
మార్క్సు చెప్పిన మాట మరువొద్దు మనమంతా, మార్క్సు చెప్పిన మాట మరువొద్దు మనమంతా.
హెచ్చు తగ్గులు లేని సామ్యవాదము కొరకు జనముతో జతగట్టి జంగు నడుపారండి,
జనముతో జతగట్టి జంగు నడుపారండి, జనముతో జతగట్టి జంగు నడుపారండి.
పోరాట ఫలితము కామ్రేడా, పోరాట ఫలితము కామ్రేడా, దండిగుండు మనకు మొనగాడా.
పోరాట ఫలితము కామ్రేడా, దండిగుండు మనకు మునగాడా.
ఏరువడ్డా మనము ఏకమైపోదాము, పోరాటదారుల్లో దూసుకొని పోదాము,
పోరాటదారుల్లో దూసుకొని పోదాము, పోరాటదారుల్లో దూసుకొని పోదాము.
అరే అవినీతి పాలకుల కోటలు కూల్చగా ప్రజా సంఘాలతో ప్రతిఘటించలగాలే,
ప్రజా సంఘాలతో ప్రతిఘటించడగాలే, ప్రజా సంఘాలతో ప్రతిఘటించడగాలే.
చీమలేకమైతే కామ్రేడా పారిపోవు పాము మునగాడా.
చీమలేకమైతే కామ్రేడా పారిపోవు పాము మునగాడా.
పీడితులు మేధావులు ఐక్యత కోరిండ్రు, కార్యకర్తలంతా కలిసిపోదామండ్రు,
కార్యకర్తలంతా కలిసిపోదామండ్రు, కార్యకర్తలంతా కలిసిపోదామండ్రు.
అరే వెతలు లేని రాజ్యాన్ని స్థాపించాలి, ఎర్ర జెండాలన్నీ ఒక్కటి ఎగరాలే. విడిపోయి చెడుతున్న కమ్యూనిస్టులు ఇకనైనా కలవండి ఎర్రన్నలు. పంతాలు పట్టింపులు పక్కనెట్టి కలవండి కలవండి మాయన్నలు, కలవండి కలవండి మాయన్నలు, కలవండి కలవండి మాయన్నలు, కలవండి కలవండి మాయన్నలు.